హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా అమ్మా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను మొన్న శ్రీరాంపురం, వెంకటాయపాలెం, కొల్లూరు, కేతవరం ఇవన్నీ వెళ్ళొచ్చాను కదా, అక్కడ దొరికిన వీడియోలన్నీ అదే రాళ్ళన్నీ మీకు చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. రేపటి నుంచి మిగతా వీడియోలు వస్తూ ఉంటాయి. అక్కడ నేను వెళ్ళిన వీడియోలన్నీ పెడతా ఉంటాను అన్న. ఈ రాళ్ళు చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా అచ్చంగాయలకు బాగుంటాయని చెప్పి ఒకళ్ళు దాచించాను. ఎవరో చెప్తా మీకు ఇప్పుడు. ఇప్పుడు ఆ రాళ్ళు అయ్యొక మనవరాలకి, ఇయ్యొక మనవరాలకి, ఇయ్యేమో శివలింగాలలాగా పనిచేస్తాయని చెప్పి ఒక కూతురికి. ఆ కూతురు ఎవరో తెలుసా మీకు? యూట్యూబ్ ఇచ్చిన కూతురు అన్నమాట. అందుకనే ఇప్పుడు వాళ్ళ కోసం అవి దాచుకొని తీసుకొచ్చా. అక్కడికే వాళ్ళ ఊరు వెళ్ళి ఇద్దాం అనుకున్నా, నాకు ఆరోగ్యం బాగోక వెళ్ళలేకపోయాను. వెళ్తా. మనవడు ఉన్నాడు, మనవడికి ఏమైనా కావాలంటే ఈ పులి చూడడానికి కావాల్సినవి ఉన్నాయి, ఆయన అడగాలి. కానీ ఇగో ఈ రాళ్ళన్నీ అక్కడ దొరికినాయి అమ్మ. ఎక్కడెక్కడ ఏ రాళ్ళు దొరికింది అన్నీ మీకు క్లియర్గా చూపిస్తా. నాకు అక్కడికి వెళ్ళినా కానీ ఎవరో మీ ఫోటోలు మంచి మంచి సబ్స్క్రైబర్లు ఉన్నారు కొంతమంది. ఈ కూతురు మట్టికి ఫస్ట్ ఇద్దరు ముగ్గురులోనే ఫస్ట్ కామెంట్ వచ్చేది, రోజు ఫోన్ చేసి నా ఆరోగ్యం గురించి అడిగేది ఈ తల్లే అన్నమాట. అందు గురించి నాకు బాగా క్లోజు అట్టా యూట్యూబ్ ఇచ్చిన కూతురు. అసలు ఎంత బాగున్నాయో చూడండి ఈ రాళ్ళు. ఈ రాళ్ళన్నీ కూడా ఏది ఎక్కడ దొరికింది మళ్ళీ తర్వాత ఒక్కొక్క వీడియోలో ఏ వీడియో పెడితే ఆ వీడియోలో చూపిస్తాను. కానీ నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళ మొత్తం జనాలు తవ్వుతున్నారు కదా, తవ్వి వాళ్ళు ఏం చేస్తున్నారంటే తవ్వి అట పై పైన చూసుకుంటున్నారు, వాటిని జల్లెడ పట్టకుండా వదిలేస్తున్నారు. ఆ జల్లెడ పట్టకుండా వదిలేటప్పటికి ఏమవుతుంది, ఈ రాళ్ళన్నీ దాంట్లోనే ఉంటున్నాయి. ఇవన్నీ నేను తవ్వినవి ఏం కాదు బాబు, తవ్వితే నాకేం దొరకలేదు. ఇవన్నీ కూడా ఆడ తవ్వి పక్కన పారబోసిన వాటిలో నేను చేయి పెట్టి కెలిగితే ఈ దొరికినాయి అన్నమాట. ఈ రాళ్ళన్నీ కూడా ఒకళ్ళు తవ్వినయే కానీ నేను తవ్వింది కాదు.
అంటే వాళ్ళ అట్లా వదిలేస్తున్నారు. అట్లా వదలద్దు నాన్న, వదిలితే ఏమవుద్ది, మీరు తవ్విందంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నాకే ఇన్ని రాళ్ళు దొరికినాయి అంటే ఎన్ని చోట్ల నేనే తవ్వకుండానే మీరు ఎంత పాడు చేసుకుంటున్నారో చూడండి. ఇప్పుడు అట్లా వదిలిపెట్టిన వాటిలోనే కొంతమందికి డైమండ్లు కూడా దొరకచ్చు. మీరు దాన్ని వదులుకుంటున్నారు. శుభ్రంగా చేసే పని శాంతం చేయండి, సగం సగం పని చేయొద్దు నాన్న. అసలు మీరు అంత కష్టపడి తవ్వుకున్న దేనికి? ఊరికే కళ్ళతో ఎట్టంటే అది దుమ్ము పట్టి ఉంటుంది. ఆ దుమ్ము పట్టింది ఎట్ట వస్తుంది? తవ్వి కాసేపు ఆరినివ్వండి. ఆరినిచ్చిన తర్వాత లాస్ట్లో మీరు వెళ్ళేటప్పుడు జల్లెడ పట్టండి. అప్పుడు ఇసుకంతా గాలికి ఆరిపోయి మీకు శుభ్రంగా క్లీన్గా వస్తాయి. ఇప్పుడు ఇంత క్లీన్గా నేను కడగను కూడా కడగలా, వీటిని కడగకుండానే ఇట్ట వచ్చినాయి. గాలికి ఆరితే ఇసుక మొత్తం రాలిపోతున్నాను. అది ఒకటి ఆలోచించండి మీరు శుభ్రంగా. అది ఎంత బాగున్నాయో చూడండి రాళ్ళు. అంటే ఇటువంటి వాటిలో డైమండ్ మీరు వదిలిపెట్టలేదని గ్యారంటీ ఏముంది? ఇప్పుడు గ్యారంటీ మీరు అట్లా వదిలిపెట్టి మీరు చేతులారా ఆ డైమండ్ను వదులుకుంటున్నారేమని నాకు డౌటు. మీరు చేసే పని బట్టి శుభ్రంగా తవ్వినోళ్ళు తవ్వండి. తవ్వి ఆ మన్నంతా ఒక కుప్పలాగా చేసి మళ్ళీ తర్వాత ఆరబెట్టండి. ఆరబెడితే గాలికి ఆరి శుభ్రంగా దాని మన్నంతా రాలిపోద్ది. అప్పుడు జల్లెడ పట్టారనుకో, దాని మీద మన్నంతా రాలిపోయి మీకు క్లియర్గా తెలుస్తుంది. అవి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి నాన్న. మీరు అనవసరంగా పాడు చేసుకుంటున్నారేమని నాకు భయం. జాగ్రత్తగా చూసుకోండి. కష్టపడింది మళ్ళీ దాన్ని వేస్ట్ చేసుకోమాకండి. అటు డబ్బులు తగలేసుకుంటున్నారు, అక్కడ కష్టపడి నా రోజులు తరబడి ఉంటున్నారు, కానీ ఇట్లా వదిలేస్తున్నారంటేనే బాధేస్తుంది బాబు. కొంచెం జాగ్రత్తగా ఎత్తుకోండి నాన్న. జల్లెడి మట్టి కంపల్సరీ పట్టండి నాన్న. అనవసరంగా అసలు చిన్న చిన్న ఎంత చిన్నవి దొరికినాయి చూడండి నాకు. నా కళ్ళు కనపడు కనపడకో మొత్తం నా కళ్ళతో పోల్చుకుంటే మీ కళ్ళకి ఎంత తేడా. ఇప్పుడు నాకే అంత చిన్నవి దొరికినాయి అంటే మీరు ఎంత పాడు చేసుకుంటున్నారా అనిపిస్తుంది నాకు. శుభ్రంగా ఎతకటం మట్టుకు జాగ్రత్తగా ఎతకండి నాన్న, ఏ మాత్రం లోపం చేయొద్దు.
అసలు మంచి మంచి రాళ్ళు ఉన్నాయి అందులో. ఇవంటే నేనేదో కావాలని తీసుకొచ్చా కానీ ఇట్టండి కాదు, మంచి మంచి రాళ్ళు చాలా ఉన్నాయి కదా చూపించినవి. అవి ఏ ఏరియాలో ఏది దొరికింది చక్కగా మీకు ఆ వీడియోల్లో పెడతా. రోజు రోజు వస్తాయన్నమాట వీడియోలు, రోజు పొద్దున్నే పెడతా ఉంటా. పొద్దున్న సాయంత్రం నేను అనుకున్నది అనుకున్నట్టు అట్ట చేస్తాను, కానీ ముందు చెప్పింది వెనక చేస్తా, వెనక చెప్పింది ముందు చేస్తా. నన్ను నమ్ముకోవద్దులే కానీ మొత్తానికి రోజు ఒకటి వస్తుంది కంపల్సరీ. అదే ఈ పాత్రాళ్ళన్నీ పారేశాను కదా, అందుకని మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు లేకపోతే ఎప్పుడు అవన్నీ ఏరేవాడిని కాదు, తీసుకొచ్చేవాడిని కాదు. నా దగ్గర ఏం లేవు ఎప్పుడన్నా చూపించటానికి కూడా అని ఈ రాళ్ళు తీసుకొచ్చానమాట. చూడండి ఎంత బాగుందో ఆ రాయి. ఈ రాయి ఎక్కడ దొరికింది కూడా చెప్తా మీకు, అన్నీ క్లియర్గా చెప్తా. కానీ ఇవన్నీ నేను తిరుగుతున్నానంటే ఎందుకోసం తిరుగుతున్నానో ఆలోచించండి బాబు. మళ్ళీ మర్చిపోతాను. ఇప్పుడు కొల్లూరు వెళ్ళొద్దు నాన్న. కొల్లూరు వెళ్తే అసలు వర్షం కురిసి నిన్న మొన్న 2 రోజులు బాగా వర్షం కురిసింది నాన్న. ఆ కొల్లూరు దోవ నిండా బాగా బురద ఉంది, గుంటలు గుంటలు పడిపోయినాయి. అసలు బండి నన్ను అక్కడ జాలర్లు ఉన్నారు కదా చేపలు పట్టుకునే వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చి 2 సార్లు బండి మీద వచ్చాను నేను. ఇద్దరు జాలర్లు ఒకరోజు ఒక ఆయన, ఒకరోజు ఒక ఆయన ఎక్కించుకొచ్చారు. మంచి కుర్రోళ్ళు. వాళ్ళే బండి తోలాలంటే చాలా కష్టపడ్డారు నాన్న. మన కొత్త వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ బురద ఎక్కడ ఉందో మనకు తెలియదు. వాళ్ళ రోజు తిరిగే వాళ్ళకే వాళ్ళకి అర్థం అవ్వట్లేదంటే మనం ఎంత నాన్న. మనం ఇరుక్కున్నామంటే మళ్ళీ బండి పాడైందంటే మళ్ళీ రాలేరు నాన్న. తొందరపడి మట్టికి వెళ్ళొద్దు, నేల ఆరాక వెళ్ళండి. వర్షం అయితే బాగా కురిసింది, రాయి కూడా బాగానే తేలి కనపడుతూనే ఉంది. ఇవన్నీ కూడా మొన్న వానకే నాకు కనపడ్డాయి అన్నమాట చాలా వరకు. అసలు చాలా బాగున్నాయి నాన్న. దొరకటానికైతే దొరుకుతున్నాయి. ఆ జాలర్లకే 2 దొరికినాయి అంట. 15 రోజుల క్రితం ఒకటి, నెల రోజుల క్రితం ఒకటి, చిన్న చిన్నవి. పెద్దరాళ్ళు దొరికిన వాళ్ళు అయితే చెప్పర్లే కానీ చిన్నవి దొరికినాయి కాబట్టి వాళ్ళు చెప్పారు. కానీ జాగ్రత్తగా ఎత్తుకున్నానా, ఏం కంగారేం లేదు, తొందరపడద్దు. ఇంత కష్టపడి వెళ్తున్నారు, అప్పులు చేసి వెళ్తున్నారు. ఇప్పుడు మట్టుకి మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు ఎలక్షన్లు అయ్యే వరకు అంట రావద్దన్నారు నాన్న.
అటు కేతవరంలోనూ అదే చెప్పారు, కొల్లూరులోనూ అదే చెప్పారు, అదే వెంకటాయపాలెంలో. అందుకని ఇప్పుడు ఎవరు వెళ్ళొద్దు నాన్న, ఎలక్షన్లు అయ్యాక వెళ్ళండి. మళ్ళీ లేనిపోయిన ప్రాబ్లం తెచ్చుకోవద్దు, బాధపడద్దు. బాధపడిన కానించి చాలా గొడవలు అవుతాయి కదా నాన్న, పోలీసులతో చాలా ప్రాబ్లాలు ఉంటున్నాయంట. సరే నాన్న, నేను తర్వాత మళ్ళీ వీడియోలు పెడతాను. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళేది మళ్ళీ మీతో చెప్పి వెళ్తాను. నేను మీతో చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను, మీతో చెప్పి బయలుదేరుతా. బాబు అందరూ లైక్లు చేయండి, అదే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న. మంచి మంచి వీడియోలు ఉన్నాయి. Carpenter Malleswara Rao ది ఇది, cycle yatra Malleswara Rao దాంట్లో అన్ని గుళ్ళు గురించి యాత్రల గురించి పెడతా. అది ఇది రెండు సబ్స్క్రైబ్ చేసుకున్నాను. గుళ్ళు కావాలన్న వాళ్ళేమో cycle yatra Malleswara Rao, రాళ్ళ గురించి తెలుసుకోవాలంటే carpenter Malleswara Rao. ఈ రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్లు అయితే అందరూ చేయండి నాన్న. చూసిన వాళ్ళంతా లైక్ చేస్తే ఇంకొకడికి వెళ్తూ ఉంటుంది నాన్న.